శనార్థులందరికీ ఎట్లున్నారు? మంచిగున్నారా? మళ్ళొచ్చిన మంచి ముచ్చట్లతోటి మీ చార్మార్ వార్తలు Janam TV Telugu లా. sanitaizer మీద sanitaizer కొట్టు, ఉన్న పానం పోయేటట్టు. ఓర్ని గీడేంద్ర sanitaizer తాగమంటారు అనుకుంటుర్రా? karona స్టార్టింగ్ దినాలల్లా sanitaizer చేతికి పూసుకోమని ఓ పుణ్యాత్ముని చేతికిస్తే తీర్థం లెక్క కానీ ఎట్లా తాగిండేమో కానీ గీడ ఆంధ్రాల prakasham జిల్లా, కడప జిల్లాలల్లా sanitaizer తాగి ప్రాణాలు ఓడగొట్టుకుంటారు జనాలు. ఇప్పటికే 25-30 మంది ప్రాణాలు పోయినాయట. ఇంకా చాలా మంది కొన ప్రాణాలతోటి కొట్టుమిట్ట ఆడుతున్నారట. కిక్కు కోసం కళ్ళు తాగాలి, లేకుంటే మందు తాగాలి. ఈ శానిటైజర్లు తాగుడు ఎందుల్లా? ఈ దెబ్బతోటి ఆంధ్రలో మెడికల్ షాపుల మీద కేసులు కూడా చేసారు శానిటైజర్లు ఎట్లా అమ్ముతున్నారని. ఏదేమైనా రోగం రాకుండా sanitaizer వాడాలి కానీ sanitaizer తోటి పానాలు తీసుకుంటారు జనాలు. గీ రోడ్డు పక్కన కడప జిల్లాలో sanitaizer ఎట్లా తాగుతున్నారు చూడుర్రి.
ఈయన అమ్మాయి జీవితం ఏం కర్మరా, sanitaizer తాగుతున్నారు. ఏమి కర్మ నా కొడుకులు రా స్వామి.
ఇక ఉంటానుల్లా, మళ్ళా వారం మంచి ముచ్చటతోటి వస్తా మీ చార్మార్ వార్తలల్లా.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.